హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కాకరకాయ అంటేనే చేదని చెప్పేసి తినడానికి అస్సలు ఇష్టపడరు.
కారు
కాకరకాయను ఒకసారి ఇలా చేస్తే కొంచెం కూడా చేదు అనేది అస్సలు తెలియదు. కాకరకాయ చేదు లేకుండా అందరు ఇష్టంగా తినేలాగా చేసేయాలనుకుంటున్నాను.
హాఫ్ కేజీ కాకరకాయ
కాకరకాయ తీసుకొని నీట్ గా కడుక్కోవాలి. కడిగిన కాకరకాయల్ని కాటన్ క్లాత్ తో తుడుచుకొని సన్నగా కట్ చేసుకోవాలి.
స్టవ్ పైన
కడాయి పెట్టి కాకరకాయ ఫ్రైకి తగినంత నూనె వేసుకోవాలి.
కావాలి.
కాకరకాయను డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు.
వేగిన కాకరకాయ
కాకరకాయని తీసి పక్కన పెట్టేసుకోవాలి. బాండీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మీడియం సైజు ఆనియన్
బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే చిన్నగా తరుగుకొని అందులో వేసి బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి టమాటాలు
బాగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసి అయితే బాగా కలుపుకోవాలి. గరం మసాలాలో కారం కొద్దిగా మగ్గిన తర్వాత ఫ్రై చేసుకున్న కాకరకాయనైతే వేసేసుకోవాలి.
గరం
ఫ్రై చేసుకున్న కాకరకాయను వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి మధ్యలో మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా చూసుకోవాలి.
ఫ్రై టెన్ మినిట్స్
మినిట్స్ తర్వాత దాదాపుగా చేదంతా పోయి ఉంటుంది. ఇప్పుడు వన్ స్పూన్ బెల్లాన్ని చిన్నగా పొడి చేసుకొని కాకరకాయ ఫ్రైలో వేసేసుకోవాలి.
ఇప్పుడు
వేసిన తర్వాత కాకరకాయ ఫ్రై అయితే ఒక నిమిషం అయితే మగ్గించుకోవాలి.
బెల్లం వేసి ఫైనల్గా
చిన్నగా తరిగిన కొత్తిమీర అయితే పైన అయితే వేసేసుకోవాలి.
ఇంతే.
ఇంకా ఈజీ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
చేదనేది
అనేది అస్సలు ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి.
వేడి వేడి
అన్నంలోకి ఇలా కాకరకాయ ఫ్రై చేసుకొని తింటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.
I hope.
Thank you for watching my video.